ఏంటో ఫీల్ అయిపోతామేమో అనే టెన్షన్ కొంతమందికి వస్తుంది. ప్రపంచంలో ఇద్దరికి టెన్షన్స్ ఉండవు. ఒకడికి బాగా వచ్చేసినోడికి, టెక్స్ట్ బుక్ అంతా బాగా చదివినోడికి టెన్షన్ ఉండదు, భయం ఉండదు, ఎదురైనా రాసేస్తాడు. రెండో వాడికి ఏమీ రానోడు కూడా టెన్షన్ ఉండదు. పాస్ అయితే పాస్ అవుతాం, పోతే పోతుంది, దానికి ఉంది. మీరేమో రెండు కానోళ్ళు మీరు అంటే ఏంటి, పూర్తిగాను చదవలేదు, అలాగని మొత్తం వదిలేయలేదు, అందుకే మీకు టెన్షన్. కాబట్టి మీ ఇప్పుడు దాకా చదివిన దాన్ని బాగా ఈ ఒక్కరోజు రీక్యాప్చులేట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బైబిల్ చెబుతుంది, బుద్ధి జ్ఞానముల సర్వసంపదయు దేవుని అందే గుప్తమై ఉంటాయి. అంటే దేవుడు ఏమి ఇచ్చేవాడంటే బుద్ధిని జ్ఞానాన్ని ఇచ్చేవాడు. ఆయన సమయోచితమైన జ్ఞానాన్ని అనుగ్రహించే దేవుడైన. కాబట్టి దేవుని మీద అంచెలంచెల విశ్వాసం కలిగి ఉండండి. అదే సమయంలో మీ చేతికి వచ్చిన పని, ప్రసంగి గ్రంథంలో ఉంటుంది మాట, మీ చేతికి వచ్చిన పని ఏదైనా సరే దాన్ని శ్రద్ధగా చేయండి. మీరు చదవాలి అంతే, అంతే తప్ప ఏమీ చదవకుండా దేవుడా నువ్వు పాస్ చేస్తే కూటమెట్టించుకుంటాను, నువ్వు పాస్ చేస్తే పలానా పని చేస్తాను అనడం కాదు. ఆయన పాస్ చేస్తాడు, కాకపోతే ఏంటంటే నువ్వు కూడా కష్టపడాలి, నువ్వు కూడా ప్రయత్నం చేయాలి. కాబట్టి మీ ప్రయత్నం మీరు చేయండి, ఆ తర్వాత మిగిలిన పని దేవుని మీదకి అప్పగించండి. మొదటి సూచన. రెండవది, కొంతమందికి కంగారులో తప్పులు ఎట్టేస్తూ ఉంటారు. చాలా మందికి అన్నీ వచ్చు, అన్నీ వచ్చినా ప్రమాదమే, అన్నీ రాకపోయినా ప్రమాదం. కొంతమందికి అలా పేపర్ చూస్తే ముఖమంతా చెమట పట్టేసి, చేతులు కూడా తడి పట్టేసి, మొత్తం చెమట వచ్చేసేసి పెన్ను ముందుకెళ్దాం. అలాంటి ఫీల్ అవ్వకుండా దయచేసి ఎగ్జామ్కి వెళ్ళిపోతున్నాం, రాసేయాలి అంతే, ఏదో మీకు వచ్చిన దాంట్లో ప్రజెంట్. అందుకే మీకు చెప్తూ ఉంటాను, ఆడు ఇచ్చింది రాయండి, వెరీ గుడ్. నెక్స్ట్ ఏంటి, మీకు వచ్చింది రాయండి. తర్వాత చెప్పండి, మీరు చదివింది రాయండి, విన్నది రాయండి, చూసింది రాయండి, ఏదో ఒకటి రాయండి, వదిలిపెట్టి రాకండి. ఆడు ఇచ్చింది రాయండి, ఆడు ఏ క్వశ్చన్ ఇచ్చాడో ఆ క్వశ్చన్కి సమాధానం చక్కగా రాయండి. అది మీకు వస్తేనే, రాకపోతే మీరు విన్నారు, సంవత్సరం అంతా ఏం చేశారు మరి కదా, చదివారు కాబట్టి అదన్నీ కూడా చక్కగా రాస్తే మంచి మార్క్స్తో మీరు పాస్ అవుతారు. రెండోది, కొంతమందికి స్కూల్స్ ఆల్రెడీ ఎగ్జామ్ బుక్లెట్ అలవాటు చేశారు. కొంతమంది ఇంకా ఎడిషన్లు ఎత్తున్నారు, కానీ కొన్ని కార్పొరేట్ స్కూల్స్లోనూ, కొన్ని ప్రైవేట్ స్కూల్స్లో, కొన్ని గవర్నమెంట్ స్కూల్స్లో కూడా బుక్లెట్ ఓఎంఆర్ షీట్తో సహా, నేను ఓఎంఆర్ షీట్ తెస్తానన్నా కదా, ఓఎంఆర్ షీట్తో సహా ఆల్రెడీ గవర్నమెంట్ సప్లై చేసింది కొంతమందికి. ఓఎంఆర్ షీట్ మీద మీరు ఏం చేయక్కర్లేదు, మీ వివరాలన్నీ చూసుకోండి, చక్కగా సైన్ పెట్టండి. ఆ తర్వాత పేజీ తిరగేసి చక్కగా రాసుకోవడం మొదలు, మీకు ఏది బాగా వచ్చో అది స్టార్ట్ చేయండి. ఇక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్ జాగ్రత్తగా వినండి. మీరు ఏ దేవుణ్ణి నమ్ముకున్నా ఆ బుక్లెట్ మీద ఏ సింబల్స్ వేయకండి. యేసుప్రభు నమ్ముకుంటేనేమో సిలువ, ఇంకొకటి చేస్తే 786, ఇంకొకటి చేస్తే ఓము, ఎలాంటివి రాయకండి. ఎందుకో తెలుసా? అది ప్రొహిబిటెడ్, నిషేధించబడింది. మీ భక్తి ఉంటే మీ గుండెల్లో పెట్టుకోండి తప్ప ఆ ఎగ్జామ్ పేపర్ మీద అవి రాయకూడదు. మీ భక్తిని దాని మీద రాయకూడదు. అది ఒక ముఖ్య లక్షణం అది. కాబట్టి బుక్లెట్ మీద ఫస్ట్ పేజీ మీద మీరు ఏది రాయకుండా చక్కగా రాసుకుంటూ వెళ్ళండి. మళ్ళీ చెప్తున్నానే, 24 పేజీలే ఉంటాయి. ఆ తర్వాత మీకు అడిషనల్ సీట్ ఇవ్వాలంటే చాలా కష్టంతో కూడిన పని. ఇస్తారా ఇవ్వరంటే ఇస్తారు, కానీ ఇంతలో టైం అయి కూర్చుంటుంది. అది మీరు రాస్తే ఎగ్జామ్కి 24 పేజీలు చక్కగా సరిపోతుంది. మీరు అంతకన్నా ఎక్కువ రాశారంటే మీరు ఎక్కడో సోది రాసేసినట్టే, అంటే లేనిది కూడా రాసేసినటువంటి. అంటే 24 పేజీల కన్నా ఎక్కువ రాసేసారంటే అయ్య బాబు మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టకూడదు, ఏ రీసెర్చ్లోనే కూర్చోబెట్టాలి. కాబట్టి మీకు ఇచ్చే బుక్లెట్ 24 పేజీలు ఉంటాయి. 24 పేజీల్లో చక్కగా రాసుకోండి. కొంతమంది స్టైల్ కోసం గొప్పగా పేజీకి 5 నుంచి 10 లైన్లు, కొంతమంది ఫింగర్ గ్యాప్ ఇమ్మన్నారు కదని చెప్పేసి ఒక 10 లైన్లతో పేజీలు అయిపోతూ ఉంటారు. 33 క్వశ్చన్లు ఉంటాయి మ్యాథ్స్ అయితే. ఎన్ని ఉంటాయరా తల్లి? 33 క్వశ్చన్లు ఉంటాయి. మీకు పేజీకి ఒక ప్రశ్న వెళ్ళిపోతే 24 పేజీల్లో 34 పేజీలు, 24 పేజీలు తప్పితే ఇంకా మీరు ఇంకొక 10 పేజీలు తెచ్చుకోవాలి అక్కడ. కాబట్టి కనీసం మినిమం 18 నుంచి 22 లైన్లు రాయాలి ఒక పేజీకి. ఒక పేపర్ ఏమంటారా తల్లి? ఆ బుక్ ఏమంటారా? ఆ బుక్ ఏమంటారా? రైట్. ఇదే బుక్లెట్ అనుకోని నేను బుక్లెట్ తెచ్చాను, బండిలో ఉన్నట్టుంది అది. ఆ బుక్లెట్ మీకు చూపిద్దామని తెచ్చాను. ఆ బుక్లెట్ అనుకోని కుసోపిది. దీంట్లో ఎన్ని పేజీలు ఉంటాయి? 24. ఈ పైన ఓఎంఆర్ షీట్ ఉంటుంది. ఏముంటుంది? ఓఎంఆర్ షీట్ మీద మీరు ఏమీ చేయకండి, సంతకం పెట్టండి చక్కగా. మీ పేరు, మీ అడ్రస్సు, లేకపోతే మీ పేరు, మీ హాల్ టికెట్ నెంబరు ఇవన్నీ చూసుకోండి. మీ పేరు కరెక్ట్గా లేకపోతే అక్కడ వచ్చిన ఇన్విజిలేటర్కి తెలియజేయండి. ఇక్కడ పైన సైన్ ఉంటుంది, ఇక్కడ ఇన్విజిలేటర్ 1, ఇన్విజిలేటర్ 2 అని సైన్స్ ఉంటాయి. అక్కడ చెక్ చేసుకుని సైన్ పెట్టుకుంటే సరిపోతుంది అక్కడతోటి. అది సంగతి. ఇక ఇక్కడ ఈ OMR sheet మీద అయిపోయిన తర్వాత మీ సొంత కాగితాలు రాయకండి. చెమట వచ్చేసి, కొంతమంది దడొచ్చేసి కంగారు పడిపోయి, కొంతమంది జలుబు ఉన్న వాళ్ళకి ముక్కులోంచి అంతా వచ్చేసి దీని మీద పడిపోతే OMR sheet అంతా పాడైపోద్ది, ఇన్వాలిడ్ అయిపోతుంది. అర్థమవుతుంది కదా? OMR sheet తడవకూడదు. కొంతమందికి పేపర్ టఫ్గా ఉంటే కళ్ళ నీళ్ళన్నీ దాని మీదే. అంటే ఏంటి, సకల బాధలన్నీ వేరే అనుభవించినట్టు చెమట తీసేసి అంతా బాగా మీద పడిపోతుంది, ఖరాబ్ అయిపోతుంది. OMR sheet ఖరాబ్ అవ్వకూడదు. తర్వాత ఇలా పేజీ స్టార్ట్ అవుతుంది. దీని మీద మళ్ళీ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఏముంటాయి నాన్న? ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అవన్నీ బాగా చదవండి ఇన్స్ట్రక్షన్స్. ఇది పేజీ కూడా, ఈ రెండు చింపేస్తారు. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఒకటో పేజీ అప్పుడు అయిపోయింది. ఇక్కడి నుంచి ఎగ్జామ్ స్టార్ట్ చేసుకొని జాగ్రత్తగా. ఇక్కడి నుంచి స్మాల్ మార్జిన్ వాడేస్తున్నాడు. కొన్నింటిలో మార్జిన్, ఇక్కడ ఇటువైపు స్మాల్ మార్జిన్, ఇటువైపు ఏమో బిగ్ మార్జిన్, ఇటువైపు బిగ్ మార్జిన్ రా చేయాలి. ఇక్కడ రాసిందంతా కూడా ఒకవేళ రఫ్ వర్క్ ఉంటే కనుక ఇక్కడ చేసుకోవాలి. కొంతమంది రఫ్ వర్క్ కొట్టుకొచ్చి ఇక్కడ చేస్తారు చివరి పేజీలో. కాంపిటేటివ్ ఎగ్జామ్ అయితే మాత్రమే rough work for space for rough work all చేయాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటే DSC కానీ లేకపోతే BEd exam కానీ వాళ్ళకు మాత్రం వెనకాల చేయాలి. మీరు ఎగ్జామ్ రాసేది మాత్రం ఎక్కడ రాయాలంటే ఇక్కడ ఒక బిగ్ మార్జిన్ చేసి ఏదైనా కరెక్షన్ కానీ ఏదైనా సొల్యూషన్ కానీ ఉంటే కనుక ఇక్కడ చేసుకోవాలి. ఈ విధంగా మీ పేపర్ ప్రజెంటేషన్ చేయాలి. ఫస్ట్ వన్ బాగా వినండి. రెండవది, ఒక లెటర్ రాస్తే గనక ఒకవేళ చుట్టి పాత్ర వచ్చింది అనుకోండి, చుట్టి పాత్ర అంతా కూడా ఒక పేజీ మీద వచ్చేలాగా చూసుకోవాలి. ఒక నిబంధ వచ్చింది, ఏదో చౌహార్ దీపావళి వచ్చింది, అదంతా 1.5 పేజీలో చక్కగా సబ్ హెడ్డింగ్స్ పెట్టుకుంటూ పారాగ్రాఫ్లు రాసుకుంటే మార్క్స్ పడతాయి. ఎందుకంటే స్పాట్ వాల్యుయేషన్ చేసే టీచర్స్కి రోజుకు 40 పేపర్ల పైనే ఇస్తారు, ఇంకెక్కువ ఇస్తారు. ఇలా చక్కగా చూసుకుంటూ కరెక్ట్ చేసుకుంటే మార్క్స్ పడతా ఉంటాయి. అంతే తప్ప గరిబిజి గందరగోళం చేసేసారనుకోండి చాలా ఇబ్బంది పడతారు. మూడో చెప్తున్నాను, ఎక్కడ కొట్టివేతలు పెట్టకండి. మీరు కొట్టివేతలు పడ్డాయంటే ఆ కరెక్ట్ చేసే మాస్టర్ అలా చక్కగా వెళ్ళి ఆ కొట్టివేత దగ్గర ఆగిపోతాడు. అక్కడి నుంచి చదవడం మొదలెడతాడు. మనం రాసిందే అంతంత మాత్రం, దాంట్లో కొంత అక్షర దోషాలు, అక్కడి నుంచి కంటెంట్ లేని క్వశ్చన్లు, కంటెంట్ లేని ఆన్సర్లు వెళ్ళిపోతాయి. అప్పుడు అనిపిస్తుంది 4 మార్కులు వేద్దాం అనుకున్నవాడు 2కో 1కో పడిపోతాడు. కాబట్టి కొట్టివేతలు మ్యాక్సిమం ఉండకుండా ప్రయత్నించండి.
రెండోది. మూడోది, ఇక తెలుగు అంటారా, మీకు చాలా ఈజీ అని చెప్పాను కదా. ఇంతకుముందు అనుకోండి 10 పదార్థాలు ఉండేవి, ఇలా కష్టపడిపోయేవారు పాపం కదమ్మా. మీ అందరూ 10 పదార్థాలు రాసే అందరూ, మీకు 10 పదార్థాలు లేవు, చాలా అదృష్టవంతులు. అసలు వీళ్ళకి చెప్పిన పేపరు ఒక పారాగ్రాఫు, కొన్ని క్వశ్చన్లు, ఒక పద్యం, క్వశ్చన్లు, ఇది చూసి రాసుకునే తత్వం. ఎంత మంచి ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ అంటే మందే అది మాట. ఇక చివరిగా కొంతమందికి రామాయణంలో ఆ కాండాల గురించి డౌట్ వచ్చేసి గిలగిల తన్నేసుకుంటున్నారు కొంతమంది. అది మీరు చరిత్రగా చదువుకుంటూ వెళ్ళండి, చక్కగా ప్రజెంట్ చేయండి. ఎందుకంటే సిబిఎస్ఈ సిసి మోడల్ అని తెలుసా, ఆ స్థానములో నీవుంటే ఏ విధముగా మాట్లాడుతావు దానిని ఊహించి రాయండి. మీరు ఏది రాసినా కరెక్టే. నా మాస్టర్ తెలుసా, ఉన్నది మక్కి మక్కిగా దింపండి, లేకపోతే మార్కులు వెయ్యరు. కాదా, అది నీ ఊహ, నీవు ఆలోచించింది రాయాలి, నీ తలంపుకు ఏదొచ్చిందో అది రాయాలి. అంచేత మీరు ఏ ప్రశ్న వదలకుండా చక్కగా రాసుకోండి. ఇక ఛందస్సు కానీ అవన్నీ అలా చూసుకోండి. హిందీ ఎగ్జామ్ అంటారా, నేను ఆల్రెడీ బిడ్డలకు క్వశ్చన్లు ఇచ్చాను, కొన్ని క్వశ్చన్లు జస్ట్ 15 క్వశ్చన్లు ఇచ్చాను. నిబంధనలు ఏమో 4 ఇచ్చాను, అరే తల్లి అంతేనా, 3 ఇచ్చినట్టున్నాను, 2 లెటర్లు ఇచ్చాను, గ్రామర్ పార్ట్ ఇచ్చాను. మ్యాక్సిమం చాలు, పిల్లల దగ్గర తీసి చదువుకోవచ్చు. మ్యాథ్స్ అయితే ఒక 70 ప్రశ్నలు ఇచ్చాను, అంతకు మించి వెళ్ళవు, 95 గ్యారంటీగా వస్తాయి. ఇంకా 5 మార్కులు ఎక్కడంటే కనుక ఎక్కడైనా 2 మార్క్స్ 1 మార్క్ కొంచెం ట్విస్ట్ పెట్టిస్తాడు, మ్యాక్సిమం గ్యారంటీగా చదువుకోవచ్చు. ఇక ఫిజిక్స్ డయాగ్రామ్స్ వేసే ముందు కలర్స్ ఏమి అప్లై చేసేకండి, మీరు చిత్రకారులు కాదు. మీరు చిత్రకారులాగా పెయింట్ అయితే కూర్చుంటే ఈ పక్క పేజీ నుంచి ఈ పక్క పేజీ ఖరాబ్ అయిపోతుంది. నా మాట అర్థమైంది కదా? జాగ్రత్తగా అంక ప్రశ్న జోలికి వెళ్తలేదు, ఎందుకంటే లైవ్లో ఉన్నాం కదా, మరి దాని జోలికి వెళ్ళకూడదు కాబట్టి నేను వెళ్ళట్లేదు. అంచేత మీరు మ్యాప్ పాయింటింగ్ కానీ, బయాలజీ కానీ, ఫిజిక్స్ కానీ, డయాగ్రామ్స్ వేసేటప్పుడు కానీ చక్కగా మీరు రాసే పేజీలు question number must and should, question number వేయకుండా మాత్రం వేయకండి, క్వశ్చన్ నెంబర్ వేసాక రాసుకోండి. తద్వారా మీరు మంచి మార్క్స్తో మీరు పాస్ అవుతాక అవకాశం ఉంది. ఇది కొంచెం ఇన్స్ట్రక్షన్ అంతే, మీ జాగ్రత్త మీరు పాటించండి. రెండో చెప్తున్నాను, అందరికన్నా ముందు రాసేస్తే మీకు ఎవరు గోల్డ్ మెడల్ ఎవరు అక్కడ. కొంతమందికి అదో పిచ్చ, అందరికన్నా ముందు రాసి వెళ్ళిపోవాలి సార్, అయిపోయింది సార్. అలాగని కొంతమందికి ఇంకొక పిచ్చ, పేపర్ అంటే అప్పుడు దాకా దిక్కులు చూసి ఇలా చూసి అలా చూసి ఉండండి సార్, ఉండండి ఉండండి సార్ ఉండండి, ఇంకా లాస్ట్ క్వశ్చన్ సార్ అంటూ ఉంటాడు. రెండూ ప్రమాదమే. కంగారులో ఉన్నది మర్చిపోతూ ఉంటారు. అందరికన్నా ముందు రాసేయకండి, అందరికన్నా లేటుగాను రాయకండి. ఎందుకంటే 3 గంటల 15 వీళ్ళు రాసినప్పుడు 2.5 గంటలు, ఇప్పుడు 3 గంటల 15 నిమిషాలు, 15 నిమిషాలట క్వశ్చన్ పేపర్ అలా గవర్నమెంట్ మీకు ఎంత అవకాశం ఇస్తుంది చూసారా? 15 నిమిషాలు క్వశ్చన్ పేపర్ చదువుకోవడానికి, 3 గంటల ఎగ్జామ్ పేపర్ రాయడానికి ఎంత చక్కని అవకాశం ఇస్తుంది. సో నేను చెప్పేది వినండి జాగ్రత్తగా. అందరికన్నా ముందు రాసేసినంత మాత్రాన్ని మీకు ఇబ్బంది ఉండదు. రెండో చెప్తున్నాను, చివరిలో ఏ కామెంటు రాయకండి. కొంతమంది మీరు మాస్టర్లు చెప్పారు, మీకు గుర్తుందో లేదు కానీ ఇంతకుముందు స్పాట్ వాల్యుయేషన్కి వెళ్ళినప్పుడు చెప్పేవారు గుర్తుంది తల్లి. ఒక అమ్మాయి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్కి రాసిందంట. ఇంటర్మీడియట్ ఎంత సరే ఏదో ఎగ్జామ్కి రాసింది. సార్ చెప్పారు స్పాట్ వాల్యుయేషన్ సార్, అమ్మాయి 10th క్లాసే. సార్ నేను మా బావను పెళ్లి చేసుకోవాలంటే 10th class pass అయితేనే కానీ పెళ్లి చేసుకుని అన్నాడు. ఇప్పటికి 4 సార్లు రాశాను, ఫెయిల్ అయిపోయాను. ఇప్పుడు కనుక నేను పాస్ అవ్వకపోతే మా బావ నన్ను ఏం చేసుకోడు, పెళ్లి చేసుకోడు. కనుక నా యందు దయ ఉంచి నాకు కరెక్ట్గా పాస్ మార్కులు వేసి పాస్ చేయండి బాబు అని రాసిందంట. అలాంటి రాయకూడదు. సార్ నాకు 102 జ్వరంతో ఎగ్జామ్కి వచ్చాను. ఎంత వచ్చిందంట? 102 జ్వరంతో వచ్చాను. కాబట్టి ఈ 102 జ్వరంతో వచ్చాను, నేను చదివినవన్నీ మర్చిపోయాను. నా యందు దయ ఉంచి, ఏం దయ ఉంచి? నా యందు దయ ఉంచి నాకు కరెక్ట్గా పాస్ మార్కులు ఎవడు వేయడు, అయితే ఆడి ఉద్యోగం పోతుంది. రెండోది, మీకు ఏదైనా అవసరాలు ఉంటే మీ ఫోన్ నెంబర్, నా నెంబర్కి మీరు ఫోన్ చేస్తే నేను మీ ఫోన్ నెంబర్కి ఏం పంపిస్తా? ఫోన్పేలో డబ్బులు పంపిస్తా. కనుక నాకు ఎంత అయింది? మంచి పాస్ మార్కులు వేసి పంపించండి. ఎవడు వేయడు, రాయరు. అలాంటి పేపర్లు ఉంటే విత్ హెల్డ్లో పెడతాడు. విత్ హెల్డ్ అంటే పరీక్షలో నువ్వు పాస్ అయ్యే మార్కులు వచ్చినా కూడా నేను పాస్ చేయడాడు. మళ్ళీ నిన్ను హైదరాబాదు గుంటూరుకు రమ్మని ఎక్స్ప్లెనేషన్ లెటర్ తీసుకుని ఇది బోల్ తతంగలే అండి, చాలా ఇబ్బంది. అయితే చివరిలో ఏం రాయకండి, ఏ కామెంట్స్ మనము రాయకూడదు. ది ఎండ్తో అయిపోయింది. మళ్ళీ కొంతమంది ఉంటారు, ఒక పేజీ గ్యాప్ ఇచ్చేస్తారు. మన వాళ్ళు అంత గొప్ప, ఇక్కడ కొంత అలవాటు అయిపోద్ది. రెండో క్వశ్చన్కు ఇది, మూడో క్వశ్చన్కి ఇది, నాలుగో క్వశ్చన్కి ఇది, 3 పేపర్లో ఈ 4 పేజీలు మొదలెడతారు. నా మాట అర్థమవుతుంది కదా? ఈ 3 పేజీలు ఎప్పుడు రాద్దాం? చివర రాసేద్దాం అనుకుంటారు. ఇంతలోకి చివరి రాసినప్పటికి మర్చిపోతావు, లేకపోతే కంగారులో అయిపోతాయి, ముందు 3 పేజీలు ఎగిరిపోతాయి. ఆడు అక్కడ దాకా చూసి సైన్ పెట్టి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఏం కనపడవు, ఈ రాసినవి కనపడవు. అర్థమవుతుంది మీ అందరికీ. చిన్నపిల్లలు, మీరు మొదటి పబ్లిక్ ఎగ్జామ్ కాబట్టి కొన్ని జాగ్రత్తలు పాటిస్తే చక్కగా మీరు పాస్ అవుతారు. కొంతమంది అనుకున్నారు ఏం పర్లేదు మా సెంటర్ మంచిది, మా సెంటర్లో చూపించేస్తారు, నేను రాసేసుకుంటాను. లేని పని భ్రమల్లో ఉండకండి. కష్టపడేదాన్ని బట్టే బాగుంటుంది. చూపిస్తారో లేదో భగవంతుడి దయ, నాకే సంబంధం లేదు. రెండోది, అయ్యగారు పెన్నెత్తారు, ఏమిస్తారు? అయ్యగారు పెన్నెత్తారు, లక్కీ పెన్ను అనుకుని గుడ్డిగా నమ్మకండి. అది చర్చిలోనైనా గుళ్ళోనైనా ఎక్కడైనా just it is pen pen అంతే. నేను చాలాసార్లు చెప్తాను, నేను 10th class public రాసినప్పుడు ఒక మ్యాథ్స్ ఒక్కరుడు వాడు, అరే ఈ పెన్ను 150 రూపాయలు, స్టార్టింగ్ మనం గుర్తెట్టుకుంటే ఏం చేస్తుంది, రాసుకుంటూ పోద్ది అని. ఎక్కడ ఇప్పుడు దాకా పెన్ దొరకలేదు, అదంతా ట్రాప్ అంతే. అలాంటి పెన్లు ఏమీ ఉండవు. ఇక్కడ ఇచ్చే పెన్ను కూడా నేను దయచేసి ప్రార్థన చేసి ఇచ్చేస్తున్నాను కదా, దీనివల్ల మీకు ఏది లాభం వస్తుంది అంటే కాదు, ఇది పెన్ను పెన్ అంతే. జస్ట్ వచ్చారు కాబట్టి జస్ట్ గిఫ్ట్గా ఇస్తున్నాం, అంతకన్నా మరొకటి ఏమీ లేదు. హల్లెలూయా. నా మాటలు బాగా అర్థం చేసుకుని ప్రయత్నం చేయండి, చక్కగా రాయండి, ఆ సమయానికి వెళ్ళండి. రెండో చెప్తున్నాను, బాగా వినండి. నేను చెప్పే మాట కొంచెం కఠినంగా ఉంటుంది. ఎగ్జామ్కి అరగంట ముందు వెళ్ళండి. నేను 7th class public రాసే ముందు, నా మాట బాగా వినాలి, రేపు 10th వాళ్ళ పిల్లలు. 7th class public నేను ఉండ్రాజవరం సెంటర్, ఇప్పుడు ఉండ్రాజవరం సెంటర్ అంటే చాలా మంచి సెంటరు. నేను పబ్లిక్ రాసినప్పుడు తల తిప్పితే కూడా బాధేసేది, అంత దారుణంగా ఉండేది. చూసి రాస్తే కాదు, తల తిప్పి ఇలా చూస్తే కూడా కొట్టేసేవారు, అంత దారుణంగా ఉండేది. నేను నా సైకిల్ మీద ప్యాడ్ను జామెట్రీ బాక్స్ పట్టుకుని, అమ్మ నేను లైవ్లో చెప్తున్నా, ఇవన్నీ రికార్డ్ అవుతున్నాయి, మీకు ముందుగా చెప్తున్నాను. జామెట్రీ బాక్స్ పట్టుకుని చక్కగా ప్యాడ్ పట్టుకుని సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోయాయి. అందరూ ఉత్సాహం ఉల్లాసం కదా, ఫస్ట్ సైకిల్ దొరికింది మాకు అప్పుడు 7th క్లాసులో. అందరూ గబగబ తొక్కుతుంటే నేను కూడా గబగబా తొక్కాను. దారి మధ్యలో జామెట్రీ బాక్స్ పడిపోయింది. ఏం పడిపోయింది? జామెట్రీ బాక్స్ పడిపోయింది. దాంట్లో పెన్లు ఉన్నాయి, అన్నీ ఉంటాయి. ఆ రోజు మ్యాథ్స్ ఎగ్జామ్. ఆ రోజు ఏ exam? Maths exam. Maths exam అయితే మాకు వచ్చిన తల్లిగారు మంచి తల్లిగారు, అది మేడం గారు వచ్చారన్నమాట, మంచి తల్లిగారు అన్నమాట వచ్చారు. నా చేతుల్లో ఏమి లేదు, జామెట్రీ బాక్స్ తప్ప పెన్లు ఏమి అసలు ఏమీ లే, ఉత్తి ప్యాడ్ ఇచ్చుకెళ్ళాను. నా పక్కన ఎవరినో బతిమాలుకుంటే ఇంత ఇంకున్న పెన్ ఇచ్చారు. ఎంత ఇంకు ఉంది నాకు తెలదు. ఇంకా స్టార్ట్ చేశాను. ఎందుకంటే అప్పుడు నేను కొంచెం బాగానే చదివేవాడిని. నేను మన స్కూల్కి ఫస్ట్ వచ్చాను, ఓకేనా, మన హై స్కూల్కి ఫస్ట్ వచ్చాను అనమాట. కాబట్టి రాయడం మొదలెట్టాను. అప్పుడు మాకు 3 మార్కుల క్వశ్చన్లు ఏమో 10 ఉండేవి, 8 మార్క్స్ క్వశ్చన్స్ ఏమో 4 నిలగుండేమాట. 3 మార్కుల క్వశ్చన్లు అయిపోయాయి, 30 మార్కుల దాకా రాసేసా, ఏది వదలు. ఎందుకంటే మ్యాథ్స్ పేపరు, నాకు మ్యాథ్స్ అంటే ఇష్టం. చక్కగా 100కు 100 కొట్టేటువంటి జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడు ఆ టైంలోనే. 8 మార్కుల క్వశ్చన్లు రాయడం మొదలెట్టా, సగం రాశాను, పెన్ అయిపోయింది. ఏమైపోయింది? పెన్ అయిపోయింది.
ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను సార్, పక్కన అడుక్కుంటున్నాను, ఎవడో పెన్ ఇవ్వట్లేదు. అంతలో చూసింది ఆవిడ, ఎవరావిడి, ఇన్విజిలేటర్ చూసింది. రేయ్ అంది, మీరు ఎలా జడుచుకున్నారు, నేను అలాగే జడుచుకున్నాను. జడుచుకుని, కాదు మేడం పెన్ అయిపోయిందంటే, వెదవకన్నా పెన్ లేకుండా ఎగ్జామ్కి వస్తాను నువ్వు, ఆడెవడైనా ఆడికి పెన్ ఎత్తే నేను ఆడి పెన్ పేపర్ లాగేసుకుంటాను అంతే. నా పని అయిపోయింది. 34 మార్కులతో ఫస్ట్ క్లాస్లో ఫెయిల్ అయిపోయాను. మాట్లాడట్లేదు కదా, నేను 7th class fail అయిపోయాను. ఇందాక ఫస్ట్ అన్నాడు ఈడు, మళ్ళీ ఇప్పుడు ఫెయిల్ అయిపోయింది అంటాడు అనుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఎగ్జామ్ రాశాను, 100కు 100. ఆ స్కూల్ ఫస్ట్ నేనే. అర్థమైందా మీ అందరికీ? మీరు కంగారు పడ, కొంతమందికి మధ్యన బల్లేసుకుపోతున్నారు రాజు సెంటర్లకు వాటికి కూడా చక్కగా. ఇలా బల్లేసుకుని కోతి కొబ్బరికాయ దొరికినట్టుగా డ్రమ్మని సైలెన్సర్ పీకేసిన బండిలాగా వేసుకుపోయి స్కిడ్ అయితే ఏముండవా, చెక్కుకుండా పోతుంది అది. ఎగ్జామ్ సెంటర్లో మీ చేతి చెక్కు అయితే పేపర్ అంతా రక్తం కన్నీరు అయిపోతుంది, అది గుర్తెట్టుకోండి. మ్యాక్సిమం చాలా జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా రండి. పేపర్ చదివేసి బాగా రాసేసి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆ సబ్జెక్ట్ గురించి ఆలోచించి ఇంటికి వచ్చేసి, నువ్వు ఈ క్వశ్చన్ రాసావా, ఆ క్వశ్చన్ రాసావా, ఆ క్వశ్చన్ ఆన్సర్ ఏంటి, ఈ క్వశ్చన్ ఆన్సర్ ఏంటి, అయ్యి బాబు తప్ప అని ఏడ్చేసేసి మొగ పోయేలాగా బాధపడిపోతే అది నెక్స్ట్ ఎగ్జామ్ మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. అందుచేత ఎగ్జామ్ అయిపోయింది, భగవంతుడికి అప్పచెప్పాను, నువ్వు కష్టపడింది కష్టపడ్డావు, మిగిలినంత ఎవరికి అప్పగించేయండి, దేవుడికి అప్పగించేయండి. తప్పకుండా దేవుడు మీకు మంచి జయం ఇస్తాడు. అర్థమవుతుంది కదా? కాబట్టి జ్ఞానము కావాలంటే దేవుణ్ణి అడగాలి. ఎందుకంటే భగవంతుడు ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి జ్ఞానమిచ్చి జయమిచ్చే దేవుడు ఆయన. కాబట్టి మీరు ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు మీ ఇష్టదైవాన్ని చక్కగా ప్రేయర్ చేసుకోండి, చక్కగా రాయండి, చక్కగా విజయాన్ని పొందండి. ఇగో ప్రభువుని అడగండి, ప్రభు చక్కని జ్ఞానం ఇస్తాడు. ఇంకొక చిన్న మాట చెప్తున్నా, మీ స్కూల్లో టీచర్లు చాలా కష్టపడి చెబుతూ ఉంటారు. కొంతమందికి ఏం పెచ్చో అర్థం కాదు, కానీ ఆ కష్టపడి చెప్పే టీచర్లు అంటే కొంతమందికి బాగా అలుసు. ఆ చెప్పావులే అంటాడు వెనకాల కూర్చొని. వీళ్ళందరికీ రేపు పొద్దున్న ఎగ్జామ్ సెంటర్లో వాళ్ళు చెప్పే ప్రశ్నలు వచ్చినప్పుడు అది మీకు రానప్పుడు ఆ మాస్టర్ ముఖం తేటగా కనబడుతుంది. అర్థమవుతుంది కదా నేను చెప్పేది? బాగా కనబడతాయి. ఆడు చెప్పాడురా, ఆయన చెప్పాడురా, మనం వినలేదురా అని అప్పుడు ఏడవకండి. ముందే మాట విని వాళ్ళ ఏమో గవర్నమెంట్ టీచర్స్కి ఒక్కొక్కరికి కొన్ని వేల రూపాయలు గవర్నమెంట్ జీతం ఇస్తుంది. మీరు అంత కష్టపడితే నెలకు ఒక 20-30 వేలు కూడా ఏం సంపాదన, వాళ్ళు నెలకు 80,000 1,00,000 రూపాయలు శాలరీ ఉంటుంది వాళ్ళందరికీ. వాళ్ళు మీకు ఎలా కనబడేసి ఎలా ఎర్రుల్లా కనబడుతున్నారు, మీకు చేతకానుల్లా కనబడుతున్నారు కొంతమందికి. చేసావులే చెప్పావులే అంటారు కొంతమంది.
రియల్గా చెప్తున్నాను, వాళ్ళ మాట వినండి. వాళ్ళు చక్కగా చెప్తున్నప్పుడు వాళ్ళ మాట విని వారి మాట ప్రకారం బాగా చదువుకొని ఎగ్జామ్ రాసి మీ స్కూల్కి, మీ ఫ్యామిలీకి మంచి పేరు తేవండి. ఒక చిన్న మాట చెప్తున్నాను, బాగా వినండి. పేరెంట్స్ అయిన మీ పిల్లలందరికీ, బిడ్డలైన మీ అందరికీ, మీరు పెద్ద అయిన తర్వాత, మీకు పెళ్ళయిన తర్వాత, లేకపోతే మీకు మంచి ఉద్యోగం వచ్చిన తర్వాత మీ అమ్మగారిని నాన్నగారిని చూస్తారో చూడరో నాకు తెలదు, కానీ వారు బ్రతికుండగా మీతో ఒక పబ్లిక్ ఎగ్జామ్ రాయిస్తున్నారు. కొన్ని డబ్బులు ఖర్చు పెట్టి, ఇప్పటికి కొన్ని మామూలుగా కార్పొరేట్ అయితే కొన్ని లక్షలు ఖర్చు పెట్టి, ఈ స్కూల్లోనైనా సరే కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి మిమ్మల్ని చదివిస్తున్నారు. వాళ్ళు రేపొద్దున్న ఆ సెంటర్లోకి, ఆ వీధుల్లోకి, ఆయా స్థలాల్లో ఉన్నప్పుడు, ఎరా మాస్టర్, లేకపోతే పలానా సుబ్బారావు గారు మీ అబ్బాయి ఏమయ్యాడు, పాస్ అయ్యాడా అంటే, ఆ 10 మందిలో మా అబ్బాయి పాస్ అయ్యాడు సార్, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు అని ధైర్యంగా సంతోషంగా చెప్పుకునేటట్లుగా మీరు నిలబడండి. అంతే తప్ప అంతమందిలో ఏమయ్యాడు సార్, ఫెయిల్ అయిపోయాడని తలవంపులు తెచ్చే విధంగా మీ డాడీకి మమ్మీకి అలాంటి పరిస్థితి కల్పించకండి. మీరు ఏదైనా మీ డాడీ మమ్మీకి మీరు ఏదైనా గిఫ్ట్ ఇస్తున్నారంటే, నా మాట బాగా అర్థం చేసుకోండి, మీరు కష్టపడి చదివి పాస్ అయ్యి మీ మమ్మీ మీ డాడీకి మీరు చదువుతున్న స్కూల్కి ఒక మంచి పేరు తండి. అంతే తప్ప ఏదో రాసేసాం, ఏదో చేసేసాం, ఆడెవడో, ఇంకొక మాట చెప్తున్నాను, ఎక్కువైపోతుందేమో కానీ కొంతమంది ఏంటో తెలుసా, పాస్ అయితేనేమో వీళ్ళు గొప్ప, ఫెయిల్ అయితేనేమో నా పేపర్ ఎవరు కరెక్ట్ చేశాడో ఏంటో పనికి మళ్ళోడాడు, ఆ రోజు అలా ఆవిడ అనమెట్టలేదేమో, అలా ఆయన కొట్టేసాడేమో, మీకోసం అలా ఆయన కొట్టాలి అవన్నీ, ఇలాంటి శాపనార్థాలన్నీ పెట్టేస్తుంటారు వాళ్ళకి. మీ శాపనార్థాలు ఏమీ తగలవు వాళ్ళకి. అలా తగిలితే ఈ పాటికి ఎక్కడికో పోవాలి వాళ్ళు. అర్థమైందా? పోయేది మీరే, గుర్తెట్టుకోండి దయచేసి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మిమ్మల్ని కన్నందుకు, మిమ్మల్ని చదివిస్తున్నందుకు, మీకు వస్త్రాలు ఇవన్నీ మీ డాడీ మమ్మీ ఇంత చక్కగా చేసి, నేను చెప్పాను, ఒక లెక్కేసాను, ఇంచుమించట 10th class వరకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి ఒక విద్యార్థికి అయ్యే ఖర్చు, గవర్నమెంట్ ఫ్రీగా చెప్తుంది, బుక్స్ ఇప్పుడు ఇచ్చేస్తున్నారు గవర్నమెంట్, కానీ పాతకాల ప్రకారం పుస్తకాలు ఇవన్నీ గైడ్లు ఇవన్నీ కొనుక్కుంటే అయ్యేది 10 లక్షల రూపాయలు అవుతుందట. కట్టుకునే బట్ట కానించి కొనుక్కునే పుస్తకం వరకు, పెన్ను కొరకు లెక్కేసుకుని రాసుకుంటే 10 లక్షలు అవుతాయి. ఒక చిన్న ప్రశ్న వేస్తున్నాను, గుర్తెట్టుకోండి. మీ వయసులో 10 లక్షల రూపాయలు గనక మీ డాడీ మమ్మీ వాళ్ళ అకౌంట్ పేరు చేసుకుంటే 6 సంవత్సరాలు ఏమవుతుంది? 10 లక్షలు కాస్త చెప్పండి పర్లేదు, డబుల్ అంటే 20 లక్షలు అవుతుంది. ఇంకొక 6 లెక్కేద్దాం, 20 కాస్త 40 లక్షలు అవుతుంది. అంటే మీరు పెద్ద అయ్యి 25 సంవత్సరాలు వచ్చే సమయానికి మిమ్మల్ని శుభ్రంగా పాలేరుతనమో ఏ పనిలోనే పెట్టేసి, ఏ ఫ్యాక్టరీలో పడేసి, మీ మీద ఏ ఖర్చు చేయకుండా ఆ డబ్బులన్నీ వారు అకౌంట్ చేసుకుంటే వాళ్ళకి అన్ని లక్షలు మిగిలినట్టు. కానీ మిమ్మల్ని కోడి పందాల్లోకి వెళ్తున్నప్పుడు కోడిని జీడిపప్పేసి పెంచినట్టుగా మిమ్మల్ని పెంచేశారు పేరెంట్స్. మనం పెరిగి ఈ రోజున కొంతమంది అమ్మ మీద నాన్న మీద బల్లో మాస్టర్ల మీద ఎదురు పడుతున్నారు. దయచేసి అలా కాకుండా మీరు మంచిగా చదివి మంచి జ్ఞానంతో నింపబడి చక్కగా ఎగ్జామ్స్ రాసి జయం పొందడానికి భగవంతుడు కృపనిచ్చునుగాక. లైవ్లో ఉన్న బిడ్డలు దయచేసి మీరు కూడా ఈ జాగ్రత్తలు పాటిస్తూ చక్కగా ఎగ్జామ్ రాసి జయం పొందాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. దేవుడు హెచ్చరికలు దీవించునుగాక. ఎగ్జామ్ రాసే బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మోకరించండి, ప్రార్థన చేస్తాను. దయచేసి అందరూ కళ్ళు మూసుకుందాం, అందరూ కళ్ళు మూసుకుందాం. భగవంతుడు ఆరోగ్యం ఇవ్వాలి. భగవంతుడు మీరు చదువుకున్న జ్ఞానాన్ని, చదువుకున్న విద్యను, మీరు చదివిందంతా గుర్తుండాలి. ప్రతి ఒక్కరు దయచేసి బిడ్డలరా, మీరందరూ ఈ బిడ్డల కొరకు ప్రార్థించండి. యేసయ్య, మా మందిరంలో అడుగుపెట్టారు నైనా, మా మందిరంలో అడుగుపెట్టిన ఈ బిడ్డలను మీరు దీవించండి. అయ్యా, నీ దగ్గరకు వచ్చి జ్ఞానమును అడుగుతున్నారు, వెండిని కోరట్లేదు, బంగారము కోరట్లేదు నైనా. సొలొమోను ఏ విధంగా జ్ఞానాన్ని అడిగాడో ఆ విధంగా నీ బిడ్డలు అడుగుతున్న ఈ జ్ఞానాన్ని నీ బిడ్డలకు దయచేయండి. యేసు నామములో ప్రతి బిడ్డ, ఇక్కడున్న ప్రతి బిడ్డ, లైవ్లో ఉంటున్న ప్రతి బిడ్డ చక్కని జ్ఞానమును పొందుకుని జయశాలిగా మార్చబడుదురుగాక. వారి పేరెంట్స్కి, వారి కుటుంబానికి, వారి స్కూల్స్కి మంచి పేరు తెచ్చే విధంగా నీ బిడ్డలు వర్ధిల్లుదురుగాక. దీవించమని, దర్శించమని, గొప్ప కార్యాలు జరిగించమని ఈ సిద్ధపాటు కూడికల్లో పాల్గొన్న బిడ్డలు మీరు దీవించండి అయ్యా. అయ్యా, సంఘ బిడ్డల్లో కూడా, వారి బిడ్డల కుటుంబాల్లో కూడా గొప్ప కార్యాలు జరిగించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. మీ దీవెనలతో నింపమని, మీ రాకడ సిద్ధపాటు అనుగ్రహించమని అయ్యా. ఈ 10th class మరియు మిగిలిన పబ్లిక్ ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలు చక్కగా రాసి జయాన్ని పొంది ఉన్నతమైన స్థితిలో ఎదిగి వారి పేరెంట్స్కు, నీకు, సంఘానికి మంచి పేరు తెచ్చే బిడ్డలుగా నీ బిడ్డలను అభిషేకించమని, ఆశీర్వదించమని. ఎవరైనా జ్ఞానము కొదువుగా ఉంటే నన్ను అడగమన్నావు. నీ బిడ్డలు ఎవరైనా అడుగుతుంటే అయ్యా కుల మత భేదము లేకుండా జ్ఞానమిచ్చే దేవుడు నైనా, రంగు భేదము చూడకుండా ధనవంతుడు పేదవాడని హెచ్చు తగ్గులు చూడకుండా జ్ఞానమిచ్చే దేవుడు గనుక నీ బిడ్డలకు మీ జ్ఞానమును, మీ జ్ఞాపక శక్తిని, మీ జయమును అనుగ్రహించమని ప్రభా నీ బిడ్డలకు, వచ్చిన బిడ్డలకు ఈ పెన్లు గిఫ్ట్గా ఇస్తుండగా నీ కృపను విస్తరింపచేసి బలపరచమని, మేలుతో నింపమని, ఈ రాత్రి కూటాన్ని ముగించుకుని నీ బిడ్డలు వెళుతుండగా తోడుగుండమని, రేపు రాత్రి కూటానికి మమ్మల్ని సిద్ధపరచమని, గొప్ప కార్యాలు జరిగించమని, జ్ఞానాత్మ పరిపూర్ణత చదువుకున్న బిడ్డలకు కుటుంబాన్ని నడిపించుకోగలిగిన కృప భార్యాభర్తలకు, తల్లిదండ్రులు మాట విని మంచి పేరు తెచ్చే బిడ్డలుగా ఈ బిడ్డలందరినీ ఆశీర్వదించమని, మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన, సన్నిధి, కాపుదల, భద్రత బిడ్డలందరికీ తోడుగా ఉండి పబ్లిక్ ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలకు జయమిచ్చి నీ సాక్షార్థంగా బిడ్డలు వాడబడుదురుగాక. ఆమేన్. అందరికి వందనాలు. చిన్న పని సంఘ బిడ్డలకి, మీ పిల్లలు పబ్లిక్ రాస్తుంటే.